ఇప్పటికీ మీ డెసిషన్స్ మీరే తీసుకుంటున్నారా, లేక ఇంకెవరో తీసుకుంటున్నారా? పిల్లల వల్ల, ఇంటి పని వల్ల మీ కెరియర్, గోల్స్, ఈవెన్ మీ ఐడెంటిటీని మర్చిపోయారా? అందుకే తల్లుల కోసం ప్రత్యేకంగా నేను న్యూ మామ్స్ గ్రోత్ హబ్ని స్థాపించాను. ఇది ఒక సేఫ్ అండ్ సపోర్టివ్ ప్లేస్. ఇందులో జాయిన్ అయ్యే ప్రతి తల్లికి ఏం చేయాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ప్రతిదీ స్పష్టంగా తెలుసుకుంటారు. మీలో ఉన్న టాలెంట్ని పాలిష్ చేసి, మీ టైంని మేనేజ్ చేస్తూ, మీ కెరియర్ని ఫ్లెక్సిబుల్గా రీస్టార్ట్ చేయడం ద్వారా మిమ్మల్ని మీరు బలంగా మార్చుకుంటారు. చివరికి మీ డెసిషన్స్ మీ చేతిలోకి వస్తాయి. ఇంట్లో, సొసైటీలో మిమ్మల్ని మీరు మళ్ళీ వినగలుగుతారు. మీ పేరుతో మళ్ళీ మీ జర్నీ మొదలు పెట్టాలనుకుంటే ఇప్పుడే అడుగు వేయండి. లేట్ కాకుండా వన్ టు వన్ కోసం డైరెక్ట్ మెసేజ్ చేయండి. నేను మీ Varalakshmi Jyothula, personal growth and career coach for new moms.